ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. వ్యాస మహాభారతం నవరస భరితం. వ్యాస మహాభారతం ధర్మాధర్మ విచక్షణ ప్రబోధితం. వ్యాస మహాభారతం భగవద్గీతామృతం. అటువంటి వ్యాస సంస్కృత మహాభారతాన్ని తెలుగు భాషలో వ్రాసి అందిస్తున్నారు శ్రీ పోచిరాజు ప్రసాదరావు గారు. వారికి కృతజ్ఞతాభివందనాలు. మహాభారతాన్ని ఆది పర్వం నుంచి, అంటే మొదటి నుంచి చెప్పమని మన దేవాలయం ఛానల్ ప్రేక్షకులు కోరుకోవడం చాలా సంతోషంగా ఉంది. మనం ఇప్పటికే ఒక ఎపిసోడ్ అంటే మొదటి భాగాన్ని విని ఉన్నాము. ఇప్పుడు రెండవ భాగానికి స్వాగతం. mahabharatam adiparvam ఎపిసోడ్ నంబర్ 2. మొదటి ఎపిసోడులో ఈ సృష్టి ఎలా ప్రారంభమైంది అనేటటువంటి విషయాన్ని తన స్మృతి పథంలో దర్శించాడు వ్యాసుడు. ఆ వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి మొదటి ఎపిసోడ్ని చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ బంధుమిత్రులకు పంపించండి. వారు కూడా దీన్ని మీలాగే ఆస్వాదిస్తారు. ఇప్పుడు రెండవ భాగంలోకి వెళదాం. మహాభారత కావ్యారంభం మహిమ. తన స్మృతిపథంలో గోచరమైనటువంటి భారత కథను శిష్యులకు ఏ విధంగా చెప్పాలి అని వ్యాసుడు ఆలోచిస్తున్న సమయంలో బ్రహ్మదేవుడు అక్కడ ప్రత్యక్షమై ఇలా అన్నాడు. మహర్షి, సరస్వతి నీ నాలుకపై విహరిస్తుంది. గణేశుడు నీవు చెప్పేది వ్రాస్తాడు అని పలికాడు. వ్యాసుడు సరస్వతిని గణపతిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు గణపతి ఇలా అన్నాడు, వ్యాస, నా ఘంటం ఆగకుండా నీవు చెప్పాలి. అప్పుడు వ్యాసుడు ఇలా అన్నాడు, విఘ్నేశ్వర, నా మనసు తెలిసి అర్థము తెలిసి రాయి. మహాభారతములో గూఢార్థము కలిగినటువంటి శ్లోకాలు 8000 ఉన్నాయి. వాటి పూర్తి అర్థము వ్యాసునికి, గణపతికి, శుకుడికి మాత్రమే తెలుసు. అట్లా వారు అపార విస్తార మహాభారత సారాన్ని 1,00,000 శ్లోకాలలో 18 పర్వాలుగా రచించారు. పరశురాముడు త్రేత ద్వాపర సంధికాలంలో ఎన్నో రాజవంశాలను మట్టుబెట్టాడు. వారి రక్తమే 5 మడుగులుగా ఏర్పడ్డాయి. ఆ రక్తంతో తండ్రికి తర్పణాలు ఇచ్చాడు. ఈ ప్రదేశానికే పుణ్యప్రదమైన శమంత పంచకం అని పేరు. అక్కడే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఒక రథము, ఒక ఏనుగు, 5 సైనికులు, 3 గుర్రాలు కలిస్తే ఒక పత్తి అవుతుంది.
అలాంటి 3 పత్తులు కలిస్తే ఒక సేనాముఖం అవుతుంది. అలాంటి 3 సేనాముఖాలు ఒక గుల్మం, 3 గుల్మాలు ఒక గణం, 3 గణాలు ఒక వాహిని, 3 వాహినులు ఒక పృతన, 3 పృతనలు ఒక చమువు, 3 చమువులు అనీకిని. అలాంటి 3 అనీకినిలు కలిస్తే ఒక అక్షౌహిణి అవుతుంది. ఒక అక్షౌహిణిలో 21,870 రథాలు, అంతే సంఖ్యలో ఏనుగులు, 1,09,350 మంది సైనికులు, 65,610 గుర్రాలు ఉంటాయి. మరి మహాభారత యుద్ధంలో మనకు తెలుసు, 18 అక్షౌహిణీల సైన్యము 18 రోజులలో నశించిపోయింది. భీష్ముడు 10 రోజులు యుద్ధం చేశాడు. ద్రోణుడు 5 రోజులు, కర్ణుడు 2 రోజులు, శల్యుడు అర్ధరోజు యుద్ధాలు చేశారు. సుదీర్ఘంగా సాగే మహాభారత కథ యొక్క మూడవ భాగాన్ని వచ్చే వీడియోలో విందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వాసుదేవాయ నమః.